Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
Podili పట్టణం దర్శి అక్కచెరువు క్రాస్ రోడ్డు వద్ద ఉన్న దుకాణం నందు చోరీ సంఘటన చోటు చేసుకుంది. స్థానిక కాటూరు వారిపాలెం గ్రామానికి చెందిన మేకల పేరమ్మకు చెందిన దుకాణంలో తాళం పగలగొట్టి లోపల ఉన్న ఫ్రిడ్జు, ఐదు కేసుల శీతల పానీయాలు, మూడు కేసుల వాటర్ బాటిల్స్, వెండు చేపలు దొంగతనం చేసినట్లు పొదిలి పోలీస్ స్టేషన్ నందు బాధితురాలు మేకల పేరమ్మ ఫిర్యాదు చేసినట్టు మీడియాతో తెలిపారు. దొంగతనానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
కత్తి తీసుకుపోయారంట మరి, కత్తి తీసుకుపోయారంట మరి.
ఎవరు తీసుకోలేదు.
అది చూడు తల్లి, ఈ తాళం ఎంతలా మొగలు కొట్టారు. ఊరకుందా? మామూలు పని కాదు అసలు. అంత శబ్దం చేస్తే ఎందుకు వినిపిది? బ్రహ్మాండంగా వినిపించింది.
అటు చూసినట్టు ఉండాలి మనం.
ఫోటోగా చూసినాక ఇప్పుడు మీరు వస్తారు సెల్లుల్లోకి మీరే అందరూ.
మళ్ళీ
అది ఉంచుతారు.